వచ్చిందా?
ఎవరు? ఇదిగో.
పెద్ద గిఫ్టే.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ వస్తుంది వస్తుంది చాలా.
ఎంత పెద్దగా ఉంటది? చాలా పెద్దగా ఉంటుందా? ఐదున్నర అడుగులు.
అరే ఏంట్రా నువ్వు? వచ్చిందా?
ఎవరు? ఇదిగో, ఇది పెద్ద అయింది, ఇంత పెద్దగా ఉందండి.
వెనక జరుపుతా. Welcome back from Australia అన్న.
ఏంది ఇది కూడా నీ సెటప్?
నాది మందే మందే.
అమ్మాయి
welcome back Shivaji గారు, వారు న్యూ ఎన్ఆర్ఐ. అంటే అబ్రాడ్ పొజిషన్ వాళ్ళు ఎన్ఆర్ఐ అంటారు కదా, అందుకని అంటున్నా అన్న.
కూర్చోండి. దా శుభ చెయ్యి.
ఇది స్ట్రైట్ చేసేద్దామా?
ఏముంది, అమర్ గారు వచ్చినట్టున్నాడు, రాలేదా అమర్?
ఇక్కడ మీతో లేదా?
కింద కారు వాడిది కాదు ఇది. చలో రెడీ. నీ బిడ్డేడి బిడ్డ ఎందుకు సరిగ్గా పెట్టాడు పొద్దున వీడియో
Thank you.
కెమెరానా?
Silent చేయండి, సైలెంట్ చేయండి.
silent పెట్టుకో, ఆపొద్దు, సైలెంట్.
సార్ హాయ్ అండి, నేను మీ సుబ్బు సుభాశ్రీ. ఫైనల్గా చాలా నర్వస్నెస్ ఉంది నా దగ్గర ఇప్పుడు, ఎందుకంటే అసలు శివాజీ గారు వచ్చి ఇలా వచ్చారు అండ్ ఆశీర్వాదం ఇస్తున్నారని నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే he is a very special person for me from Bigg Boss, because we connected so well. ఇప్పుడు కూడా నేను మర్చిపోను అది. So really thank you so much Shivaji గారు for coming here and gracing us with your presence. Really చాలా హ్యాపీగా ఉంది నాకు. అండ్ ఎంత స్వీట్గా చెప్పారంటే, నేను ఒకసారి అడిగినాక అమ్మా వచ్చేస్తానమ్మా, నో ప్రాబ్లం అమ్మా, నువ్వు చెప్పు టైం చెప్పు, అండ్ అలాగే కరెక్ట్గా ఫైవ్ పిఎం షార్ప్ వచ్చేసారు. సో నిజంగా అసలు అనుకోలేదు ఇది అవుతుంది అని. సో ఈరోజు శుభశ్రీ హోమ్స్ లాంచ్ ఉంది, అలాగే నా టైఅప్ విత్ తత్వ హైలైఫ్ కూడా ఉంది. అండ్ ఇది ఒక కొత్త జర్నీ నాకు. సో మీరే స్టార్ట్ చేయాలి, చెప్పాలి, గైడ్ చేయాలి నాకు ఎలా నడిస్తే బెటర్ ఉంటుంది అని.
ఓకే, ఓకే, ఇచ్చేసినటువంటి యూట్యూబర్స్ అందరికీ, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు సుబ్బు సుబ్బు నాకు బిగ్ బాస్ హై హౌస్లో కనెక్ట్ అయింది, మీ అందరికీ తెలుసు. తను శివన్న అని అంటాం. సో అలా తన తన క్యారెక్టరు, తన నేచరు నాకు నచ్చి చాలా, అంటే వన్ టూ వీక్స్లోనే, వన్ వీక్లోనే కనెక్ట్ అయిపోయాను తనకి. Very sweet girl.
Thank you.
తను ఏంటంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఉండేది. ఏదన్నా సరే ఎక్కడా కూడా ఏది చీటింగ్ చేద్దాము, చీట్ చేద్దాము అలాంటి నేచర్ లేదు తన దగ్గర. Straight forward, point to point ఉంటుంది. అది ఒక మనిషి క్యారెక్టర్ కావాల్సిందండి. అలాగే ఈరోజు నాకు ఫోన్ చేసి, అన్న ఇట్లా నేను బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను, Subhashree homes association with Tatva high life వీళ్ళతో చేస్తున్నాను అంటే, నాకు వాళ్ళందరూ ఎవరు తెలియదు కానీ సుబ్బు మీద నమ్మకం, సుబ్బు చాయిస్ రాంగ్ ఉండదనే నమ్మకం. ఎందుకంటే వెల్ ఎడ్యుకేటెడ్ చాలా ఇంపార్టెంట్ అండి చదువు. చదువుకున్న వాళ్ళు అందరూ మంచి వాళ్ళు ఉంటారంటే మంచి అనేది వేరు, క్యారెక్టర్ వేరు, మళ్ళీ డిఫరెంట్ థింగ్స్ అవన్నీ కూడా. తను చూజ్ చేసుకున్న పాత్ చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే మనిషికి కావాల్సిన ఏదైతే ఇంపార్టెంట్ థింగ్, ఒక ఇల్లు, ఒక చిన్న జాగా, ఈ భూమి మీదకి వచ్చినందుకు మనకు ఒక చిన్న మనది అనుకునే ఒక చిన్న జాగా, ఇలాంటివన్నీ కావాలి అని ప్రతి వాడికి అనుకుంటాడు. సో ఈ దేశంలో one of the best business real estate, దాంట్లో తను వస్తుంది అని అంటే తనకి లీగాలిటీ బాగా తెలుసు. ఎందుకంటే హర్సెల్ఫ్ తను లాయర్, హైలీ క్వాలిఫైడ్ లాయర్ అందులో కూడా. సో సుబ్బు వెరీ గుడ్ అని చెప్పాను. తనకి నా సపోర్ట్ ఎప్పుడూ తనకు ఉంటుంది. ఇంకా ఇంకోటి ఏంటంటే నేను భయపడ్డాను ఒకరోజు. నేను బయట ఉన్నప్పుడు పన్నెండున్నర ఒంటి గంట అప్పుడు ఫోన్ చేసింది. నేను టెన్షన్ పడ్డాను, ఏమ్మా ఏమన్నా టెన్షన్ ఉందా, ఏమన్నా కంగారు ఉందా అని చెప్పి అడిగాను. లేదు లేదన్నా, నువ్వు మీరు రండి, మీరు వచ్చిన తర్వాత చెప్తా అంది. సో ఇది చెప్పింది. ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినాక స్ట్రైట్ నాకు, ఎందుకంటే సుబ్బుకి నా దగ్గర ఫ్రీడమ్ ఉంది, తను ఎప్పుడు ఏం కావాలని నన్ను అడగొచ్చు, నన్ను కాల్ అవే అనమాట దేనికైనా సమైనా. సో ఈరోజు ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తుందంటే all the best Subbu and మీ అందరికి కూడా అండి. వీళ్ళందరూ కూడా IT background నుంచి వచ్చిన వాళ్ళు, లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు. వీళ్ళందరూ కూడా హై లైఫ్ అని ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్ బిజినెస్ స్టార్ట్ చేశారు రియల్ ఎస్టేట్లో. చాలా బాగుంది కాన్సెప్ట్ కూడా, చాలా బాగుందండి. అలాగే మా సుబ్బు డెఫినెట్గా మీరు అందరూ బాగా తన్ని మీ సొంత మనిషిలా చూసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే she is very transparent. So me business బాగుండాలి. ప్రజలకు కూడా నేను చెప్పేది ఏంటంటే ఇవాళ మనకి ప్రతి ఒక్కటి కూడా చూసి ఏరి కోరి కొనుక్కున్నా కూడా చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. సో ఆ విషయంలో మీరు సుబ్బు తరఫున నేను గ్యారంటీ, సుబ్బు కరెక్ట్ నిర్ణయం తీసుకుంటుందని నమ్ముతాను నేను. అలాగే ఈ శుభ Subhashree homes and Tatva high life అనేది ఒకసారి మీరు చూడండి, వెబ్సైట్ను విజిట్ చేయండి. అలాగే మీరు ఒకసారి వీళ్ళ ఆఫీస్కి వచ్చి, లేదంటే వాళ్ళు మీరు వాట్సాప్లో టచ్లో ఉంటారు, మీరు ఏదన్నా కానీ వాళ్ళు వచ్చి మీ దగ్గరికి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, సో సైట్కి తీసుకెళ్ళి చూపిస్తారు. మీకు నచ్చితే, ఎందుకంటే ఇవాళ హైదరాబాద్ సరౌండింగ్స్లో నేను చూసిన వాటిలో వన్ ఆఫ్ the best అనిపించింది హై లైఫ్ స్టైల్ అనేది, చాలా బాగుంది. అలాగే మా సుబ్బు కూడా నాలుగైదు ఇళ్ళు కొనుక్కోండి బ్రహ్మాండంగా, వీళ్ళందరూ కలిపి చేస్తున్నారు. ఇది నా సెల్ఫ్, నా స్వార్థం ఇది.
So Subbu, I wish you all the best.
Thank you.
Great success అవ్వాలి మీకు కూడా అండి, మంచి సక్సెస్ఫుల్ వెంచర్ అవ్వాలి మీకు కూడా. ఇది మీరు మీ ఇద్దరు కలిపి చేసి వెంచరు మంచి బిగ్ బాస్ సీజన్ సెవెన్ లాగే సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సు బిగ్ బాస్ సెవెన్ సీజన్ సెవెన్ అనేది హైయెస్ట్ రేటెడ్ షో అండి ఇండియాలో.
Sure.
ఈవెన్ నాకు తెలిసి బయట కూడా ఇంత సక్సెస్ అయ్యి ఉండదు. సో నెంబర్ సెవెన్ క్రికెట్లో ధోని, బిగ్ బాస్లో శివాజీ ఆల్వేస్.
ఇంకోసారి ఏం కాదు, వెయ్యొచ్చు మెల్లగా
ఎందుకురా చాలేరు ఎట్లా ఏమొద్దు, ఇది అది బాగుంది, ఈ పద్ధతి బాగుంది.
వేసుకోవచ్చు కదా.
చుట్టూ కప్పటం సరే చిటికలు చిటికలు అన్నట్టుంది, ఇదే హాయిగా ఉంది ఇది.
Teja తీసుకో.
ఇదిగో తీసుకురా. ఓకే.
హ్యాపీ బర్త్డే అన్న.
ఏందయ్యా ఇది?
అన్న, happy birthday.
Happy birthday to me.
తీసుకో.
అమ్మా
ఇంకా మంచి రేంజ్కి వెళ్ళాలి. సో చాలా మందికి నీ నుంచి ఏ, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best.
Thank you, thank you so much.
The taste అన్న.
నేను ఇందా మాట్లాడాను.
అది మాకు వినవాలే.
ఒక్క నిమిషం, నేను something I say something about Amar, okay?
మాట్లాడా?
Okay, wait.
చెప్పండి.
So Amar గారు, బాబా గారు, thank you so much for coming here. నాకు చాలా ఆనందంగా ఉంది.
నా
ఇక్కడ చూడండి, అందరు చూడండి, శివాజీ గారు ఉన్నారు అండ్ అమర్ గారు ఉన్నారు, ఇంకా పల్లవి ప్రశాంత్ కూడా వస్తున్నారు. So I'm so happy that వీళ్ళిద్దరికి నేను ఇక్కడ ఇన్వైట్ చేశాను. And look at their bond guys, చాలా బాగుంది కదా. సో నాకు కూడా
ఏయ్, మాదేం లేదయ్యా, నేను పోతా.
ఏందిరా నువ్వు, నాకేం లేదురా.
ఏ డోర్ తీరు ఇటు.